తర్వాత అచ్చెన్నాయుడు గారు అలాగే శిరీషక్క గారు అందరం కూడా మాట్లాడుకొని ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం పూర్తి చేయాలి, పలాస ప్రజలకి ఇది ఖచ్చితంగా మనం తీర్చిదిద్దాలని కేంద్ర మంత్రి గారి దగ్గర కూర్చొని ఆయనతో మాట్లాడి చిల్లు గవ్వ కూడా మా దగ్గర లేదు ఖర్చు పెట్టడానికి, రూపాయి రూపాయి కేంద్ర ప్రభుత్వం రైల్వే డిపార్ట్మెంట్ ఇవ్వాలనంటే రీఎస్టిమేషన్ వేసి మళ్ళీ నలభై ఎనిమిది కోట్లకి దానికి శాంక్షన్ చేసి చేశారు. ఏ విషయం కూడా వదిలిపెట్టకుండా వీలైనంత త్వరగా రైల్వే బ్రిడ్జ్ను కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే పూండి తాలూకా రోడ్డు డోలా అని అంటే మన నర్సనపేట దగ్గర మొదలవుతుంది. అది కూడా చాలా పెద్ద రోడ్డు, అది మనకి మత్స్యకార గ్రామాలకి సంబంధించిన రోడ్డు. అది కూడా డెవలప్ చేయాలని ఎంతో కాలం నుంచి ఉంది. ఆ నియోజకవర్గాలు అక్కడ నర్సనపేట, టెక్కలి, పలాస అన్ని నియోజకవర్గాలు వాళ్ళందరి తాలూకు ఆలోచనల మేరకు సుమారు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆ రోడ్డు కూడా వెడల్పు చేస్తూ బ్రహ్మాండంగా చేయడానికి అది కూడా చేశాం. అలాగే ఇక్కడ పలాసలో నా చిరకాల కోరిక కేంద్రీయ విద్యాలయం ఒకటి పెట్టాలని, దానికి కావాల్సినటువంటి భూమి కూడా శిరీష్ అక్క గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ భూమిని కూడా కేటాయించడంలో ముందుకు వచ్చారు. కలెక్టర్ గారు కూడా చాలా చక్కగా దానికి సహకరించారు. వీలైనంత త్వరగా టీమును కూడా రప్పించి కేంద్రీయ విద్యాలయం కూడా పలాసకి తీసుకొని రావడానికి నేను కృషి చేస్తున్నానన్న విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దానితో పాటు.